ఒకరోజు ఒక ఫోటో చూశాను. కన్న తల్లినే వరంగల్ జిల్లా నర్సంపేట దగ్గర ఒక కూతురు ఏం చేసిందంటే ఇంట్లో తల్లిని సాధలేక ఆమెను మహబూబాద్ నుంచి తీసుకొచ్చి నర్సంపేట బస్ స్టాండ్లో వదిలేసి వెళ్ళిపోయింది అర్ధరాత్రి. ఇది ఇప్పటిది కాదు, రెండు వేల పదమూడు సంగతి చెప్తున్నా. అంటే దాదాపు పదకొండేళ్ల క్రితం సంఘటన చెప్తున్నా నేను, పన్నెండేళ్ల క్రితం సంఘటన చెప్తున్నా, రెండు వేల పన్నెండుకి సంబంధించిన ఇది ఇంకో మీ అన్నకు చెప్తున్నా. అంటే కన్న తల్లినే సాధలేక కన్న తల్లినే సాధలేక ఇంట్లో నుండి తీసుకెళ్లి బస్టాండ్లో వదిలేసిండ్రు. ఇందులో పేపర్లు ఏమొచ్చింది, భారమైన పేగుబంధం, కన్న తల్లినే బస్టాండ్లో వదిలేసిన కూతురు అని చెప్పి పేపర్లో చూశాం. బాధ అనిపించింది. ఇంకో దిక్కు వీళ్ళెవరు, బీసీ అమ్మ ధనలక్ష్మి పేరు. కానీ ఇంకో పేపర్లో చూశా, రాజిరెడ్డి వెంకన్న నరసమ్మ పురుగుల మందు పోసుకొని చచ్చిపోయినరు. ఎనభై సంవత్సరాల వయసులో రాజిరెడ్డి, డెబ్బై సంవత్సరాల వయసులో వెంకన్న నరసమ్మ పురుగుల మందు పోసుకొని చచ్చిపోయినరు. ఇందులో ఏమున్నదో చూడండి, బువ్వ కరువై బతుకు బరువై పండు టాకుల ఆత్మహత్య, పోషించే దిక్కు లేక అగాత్యం చేసుకున్నారని చెప్పి ఇది చూశాను. ఇది వరంగల్ జిల్లా చిట్యాల మండలంలో జరిగిన ఇది. అట్లాంటి సమయంలో నేను బాధ బాధ బాధపడ్డాను. అరే, ఒకవైపు తల్లిని తీసుకెళ్లి బస్టాండ్లో పడేశారు, ఇంకోవైపు చూడలేకపోతే తల్లిదండ్రులు ఆత్మహత్య చేసుకున్నారు. వీళ్ళకి ఏదైనా నేను అండగా నిలబడాలని చెప్పి నేను ఆలోచించింది ఏంటంటే, పదేళ్ళు గడిచిన రూపాయి పెరగలేదు కదా, వాళ్ళ పెన్షన్ ఒక వెయ్యి రూపాయలు పెరిగేటట్టు చేద్దామని చెప్పి ఆ వెయ్యి రూపాయల పెన్షన్ కోసం ఆరు నెలల పాటు తెలంగాణ, ఆంధ్ర, రాయలసీమ తిరిగి అన్న చెప్పిన ఉప్పల్లో పది లక్షల మందితో ఉప్పల్లో బహిరంగ సభ జరిపా. పది లక్షల మందితో జరిపా, పది లక్షల మందితో జరిపా. ఆ పది లక్షల మందితో జరిగిన సభకు ఇగో మీరు చూ మీరు చూశారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చాడు, అప్పుడు etela rajender అన్న మీరు కూడా వచ్చారు. ఇది ఎప్పటి సంగతి? పదకొండేళ్ల క్రితం సంగతి, ఇప్పటిది కాదు కదా. అంటే etela rajender కూడా వచ్చాడు, చంద్రబాబు నాయుడు వచ్చాడు, అన్ని పార్టీల లీడర్లు వచ్చారు, సర్వే సత్యనారాయణ వచ్చాడు, అందరు వచ్చారు. అగో అందరు వచ్చిన ఫలితమే పదేండ్లు గడిచిన రూపాయి పెరగలేదు, కానీ వెంటనే మళ్ళా వెయ్యి రూపాయలు పెరిగినాయి అనేసి కూడా మీరు మర్చిపోదు. గా వెయ్యి రెండు వేలు అయినాయి, గా రెండు వేలే మళ్ళీ నాలుగు వేలు కాబోతున్నాయి. అంటే అడగకపోతే, కొట్లాడకపోతే పదేండ్లు గడిచిన రూపాయి పెరగలేదు, కానీ పోరాటం చేస్తే మాత్రం వాళ్ళ పెన్షన్ నాలుగు వేలు దాకా వచ్చిందనేసి కూడా మీరు మర్చిపోదని సహాయం కోరుతున్నాం. ఇగో ఇది etela rajender ఫోటో ఆ వేదికల మీద ఉందని కూడా మీరు మర్చిపోదని సహాయం కోరుతున్నాను. అంటే ఇప్పుడు నా వృద్ధాప్యంలో ఉండబడే లేదా భర్తను కోల్పోయిన నా వితంతుకు సంబంధించిన నా తోబుట్టువులైన నా అక్క చెల్లెళ్ళారా, పెద్దలారా, ఇవాళ మీకు రెండు వేలు పెరిగి నాలుగు వేలు వస్తున్నాయంటే దానికి కారణం పోరాటం. ఆ పోరాటం ద్వారా సాధించే పోరాటంలో ఎంఆర్పిఎస్ ఎంత కొట్లాడిందో ఆ పోరాటం జరుగుతున్నప్పుడు అన్న కూడా అంత అండగా నిలబడ్డం వలని ఇవి సాధించామనేసి కూడా మీరు మర్చిపోద్దని సహాయం కోరుతున్నాను. ఆరోగ్యశ్రీ పథకానికి ఇప్పుడు నిలబడ్డ ఆ అభ్యర్థులకు సంబంధం లేదు.
వికలాంగుల పెన్షన్ పెరగడానికి నిలబడ్డ ఆ కాంగ్రెస్ బీఆర్ఎస్ అభ్యర్థులకు సంబంధం లేదు. వృద్ధుల వితంతుల పెన్షన్ పెరగడానికి ఆ ఇప్పుడు కాంగ్రెస్ బీఆర్ఎస్ అభ్యర్థులకు సంబంధం లేదు. మరి ఈ మూడు పోరాటాల్లో మరి etela rajender సాధించి పెట్టిందంటే కృతజ్ఞతకు ఒక ఓటు వేయడం అనేది మన ధర్మం కాదా, న్యాయం కాదా? ఒకసారి మీరు ఆలోచించాల్సిందిగా నేను సవినయంగా కోరుతున్నాను. నేను అదే సమయంలో మీ అన్నగా మీ బిడ్డగా చెప్తున్నాను. నేను పేద వర్గాల ఆకలి బాధలు కూడా తీర్చే ప్రయత్నం చేసింది ఎంఆర్పిఎస్. తెల్ల రేషన్ కార్డు మీద తెల్ల రేషన్ కార్డు మీద నాలుగు కిలోలు బియ్యం ఇచ్చేవాళ్ళు. ఎన్టీ రామారావు కాలంలో ఐదు కిలోలు ఇస్తే చంద్రబాబు వచ్చినాక దాన్ని నాలుగు కిలోలు చేసిండు. కాంగ్రెస్ రాజశేఖర్ గారు, రోసయ్య, కిరణ్ కుమార్ కూడా నాలుగు కిలోలు ఇచ్చారు. కానీ ఆ నాలుగు కిలోలు పోయి మళ్ళా ఇవాళ ఆరు కిలోల పెన్షన్ బియ్యం వస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెరగాలని చెప్పి కూడా ఎంఆర్పిఎస్ ఆకలి కేకలు అనే పోరాటం మొదలుపెట్టి చేసింది. దాని ఫలితం వల్ల ఇవాళ ఆరు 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 కిలోల బియ్యం వస్తున్నది. ఇప్పుడు మీరు చెప్పండి, ఈ నాలుగైతే మీ దగ్గర ఉన్నట్టే కదా, ఆరోగ్యశ్రీ కార్డు మీ దగ్గర ఉన్నది కదా, దాన్ని సాధించింది దండోరా, అందులో పాల్గొన్నది అన్నే కదా. ఓకే, మా వికలాంగుల మన వికలాంగుల పెన్షన్ పెరిగే పోరాటం చేసింది దండోరే కదా. ఇవాళ నాలుగు వేలు వస్తున్నాయి, రేపు ఆరు వేలు కాబోతున్నాయి కదా. ఆ పోరాటం చేసింది దండోరా, అందులో ఉన్నది ఉద్యమంలో ఉన్నది అన్నే కదా. వృద్ధుల వితంతుల పోరాటం పదేళ్ళు ఒక రూపాయి పెరగలేదు కదా, కానీ ఇవాళ నాలుగు వేలు దాకా పెన్షన్ పొందబోతున్నారు కదా, ఇప్పుడు రెండు వేలు అయితే పొందుతున్నారు కదా. ఆ పోరాటం చేసింది దండోరే కదా, మరి దాన్ని పోరాటంలో భాగస్వామైంది అన్నే కదా. తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట మీది అందరికీ తెలుసు, నాలుగు కిలోలు ఉండేది కదా, మరి ఇప్పుడు ఆరు కిలోలు అయింది కదా. ఆ రెండు కిలోలు పెరగడానికి పోరాటం చేసింది దండోరే కదా, దానికి అండగున్నది మరి అన్నే కదా. అంటే పేద వర్గాలకు సంబంధించిన ఎవరైనా సరే మీకు నిజంగా కృతజ్ఞత అనే ఆలోచన మీకుంటే ఆ కృతజ్ఞత ఓటు ద్వారా చాటుకోండి, అన్నకు ఓటేసి చాటుకోండి, అన్నకు ఓటేసి చాటుకోవాలని చెప్పి నేను సవినంగా విజ్ఞప్తి చేస్తున్నాను. నేను దయచేసి నా మాటకు మీరు విలువనిస్తారని ఆశిస్తున్నాను నేను. ఎందుకంటే నేను నా ఓటు మీ ఓటు నా కోసం అడగడానికి రాలే, పోరాటం చేసి నేను ఇది సాధించే ప్రయత్నం చేశా. ఆ సాధించే ప్రయత్నంలో అన్న మనకు అండగా నిలబడి ఇవి సాధించి పెట్టింది కనుక అన్న కోసం ఓటేయమని అడిగే అడుగుతున్నాను. అన్న అన్నకు ఓటేసే బాధ్యత మీది, అడిగే హక్కు కూడా ఆయనకు ఉన్నదనేసి కూడా మీరు మర్చిపోద్దని సవినయంగా కోరుతున్నాను నేను. దయచేసి నా మాటకు విలువనిస్తారని చెప్పి ఆశిస్తూ ఈ విషయాన్ని ఇక్కడున్న మీరు ముఖ్యులే కావచ్చు, కానీ పది మందికి మీరు చెప్పగలిగితే, మీ చుట్టుపక్కల వాళ్ళకి చెప్పగలిగితే ఇది వందలు వేల సంఖ్యలోకి వెళ్ళిపోతుంది, వేలు లక్షల సంఖ్యలోకి వెళ్ళిపోతుంది. అన్నను రెండు నుంచి మూడు లక్షల మెజార్టీతో గెలిపించుకోవడానికి అవకాశం ఉంటుంది అనేసి కూడా మీరు మర్చిపోవద్దు.